బిగ్ బాస్ హౌస్‌లో ఒక్కొక్కళ్ళ ఏవీలు, ఒక్కొక్కళ్ళ జర్నీ సూపర్ డూపర్‌గా ఉంది. అలాంటిది నిఖిల్ ఏవి అంటే ఆల్మోస్ట్ బిగ్ బాస్ సీజన్ 8కి విన్నర్ ఏవి. ఎలా ఉండాలి? ఏ రకంగా ఉండాలి? నెక్స్ట్ లెవెల్‌లో ఉండాలి. అయితే ఇక నిఖిల్ వచ్చేసరికి తనకి యష్మి గురించి, తన గురించి అసలు బయటకి ఏం వెళ్ళింది? ఎందుకు జనాలొచ్చి తనని తిట్టారు? ఎందుకని యష్మిని వాడుకున్నాం అన్నారనే విషయం పైన పూర్తి స్థాయి క్లారిటీ వచ్చింది. అయితే మామూలుగా ఏవీస్ ఎలా ఉంటాయంటే ఫస్ట్ గుడ్డు చూపిస్తారు. తర్వాత ఆ వ్యక్తి ఎలాగా డౌన్ అయ్యాడు? తర్వాత మళ్ళీ ఎలా పుంజుకున్నాడు? ఇవన్నీ చూపిస్తారు కదా! అయితే యష్మితో చాలా విషయాలు పంచుకుంటాడనమాట నిఖిల్. అంటే మనందరం చూసిందే కదా! అయితే తనని వెనక నుంచి హగ్ చేసుకోవడం, తన బుగ్గని గట్టిగా గిల్లటం ఇవన్నీ చేశాడు కదా! అవన్నీ చూస్తున్న సేపు నిఖిల్ మురిసిపోతాడనమాట నవ్వుతూ. అబ్బా! భలే అయింది. అంటే ఏంటో ఒక తెలియని ఒక చిన్న చిరునవ్వు, ఒక చిన్న స్మైల్ వస్తుంది. అప్పటి వరకు ఒక రకంగా ఉన్నాడు నిఖిల్. ఎప్పుడైతే యష్మిని తను కిస్ చేస్తున్నట్టు, వెనక నుంచి హగ్ చేసుకుంటున్నట్టు పెట్టాడో అప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అవుతాడనమాట. కరెక్ట్‌గా అదే టైంకి బిగ్ బాస్ ఏం చూపిస్తాడంటే సోనియా చూపిస్తాడు. చూపించి నువ్వు యష్మి ఎమోషన్స్‌ని వాడుకుంటున్నావు అని అనడము. తర్వాత సీత గురించి చెప్పింది. సీత నువ్వు వాడుకుంటున్నావు అని చెప్పడం చూసి ఏడ్చేస్తాడనమాట ఇంకా. అంటే యాక్చువల్లీ నిఖిల్‌కి ఏదైనా ఒక బ్యాడ్ ఫేజ్ ఉంది. విన్నర్ అయినా కూడా ఒక బ్యాడ్ ఫేజ్ ఉంది అంటే అది యష్మి తనకి సంబంధించిందే. అయితే యష్మి ఏంటంటే యాక్చువల్లీ యష్మితో తను చాలా క్లోజ్‌గా ఉంటాడు. కానీ అది వేరే రకంగా తన్నే యాక్చువల్లీ యష్మిని నిఖిల్ ఎక్కడా వాడుకోలేదు. తను నిఖిల్ ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో క్లోజ్ అయ్యారు అంతే. దానికేం పెద్ద విషయం కాదు కదా! తెలియకుండానే వాళ్ళిద్దరూ క్లోజ్ అయ్యారు. తర్వాత వాళ్ళిద్దరూ గేమ్ కోసం ఓకే మనం ఫ్రెండ్స్‌గా ఉండాలనుకున్నారు. అలాగే వాళ్ళు ముందుకెళ్తూ వచ్చారు. దానిలో నిఖిల్‌ని యష్మిని వాడుకోవడం కానీ, యష్మి నిఖిల్‌ని గేమ్ పాడు చేయడం కానీ ఇవేం లేవు ఫ్రాంక్లీ. కానీ సోనియా, సీత అంతంత పెద్ద పెద్ద మాట్లాడడం అస్సలు కరెక్ట్ కాదు. దాంతో నిఖిల్ ఏడ్చేస్తాడనమాట. అయితే నిఖిల్ ఏంటంటే యష్మి గురించి అసలు నిజం తెలుసుకుంటాడు. అంటే యష్మి ఎక్కడా కూడా బ్యాడ్ చేయలేదు తన్ని. చూసిన వాళ్ళే అంటే ఇటువంటి సన్నివేశాలు చూసిన వాళ్ళే బ్యాడ్ ఫీల్ అయ్యారు. అంటే ఇంకో చోట యష్మి అంటుంది, నేను నీ గురించి ఆలోచిస్తున్నాను రా, నాకేం లేదు. నేను ఏం చేసినా నీ గురించి ఆలోచించే నేను ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తాను అంటది కదా! అది చూసి చాలా ఫీల్ అవుతాడనమాట. అంటే యష్మి నా కోసం ఇంత చేసిందా అన్నట్టుగా ఒక ఫీల్ అవుతాడనమాట. కానీ ఆ తర్వాత ఏం చెప్తాడంటే బిగ్ బాస్ ఇది నేనే బిగ్ బాస్. నేను ఎవరిని వాడుకోలేదు. ఎవరిని యూజ్ చేసుకోలేదు. నా ఆట నేను ఆడుకున్నాను అంతే అని చెప్పేసి ప్రాధేయపడతాడనమాట. కొంచెం ఎమోషనల్ అనిపించింది ఆ జర్నీలో ఆ పార్ట్.